హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉమా మహేష్, మీరు చూస్తున్నారు Uma Maheswara electricals YouTube channel. ఈరోజు మన కాన్సెప్ట్ ఏంటంటే, మిక్సీ ఉన్నది కదా, ఈ మిక్సీ అసలు కస్టమర్ మన షాప్కి ఒక మిక్సీ తీసుకొచ్చారు అనుకోండి, ఆ మిక్సీ మనం స్పిన్ టు పిన్ ఎలా చెక్ చేయాలి అంటే ఏది పోతుంది స్టార్టింగ్ నుండి, మోటార్ కంప్లైంట్ రావచ్చు, వైర్ కట్ కంప్లైంట్ రావచ్చు. ఫస్ట్ మనం ఆగిపోయిన మిక్సీని మనం ఏ విధంగా చెక్ చేసుకుంటూ వెళ్ళాలన్నదే ఈరోజు అయితే మన కాన్సెప్ట్. ఓకే, దాని గురించి పిన్ టు పిన్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఇది మీకు చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఎందుకంటే ఫ్యూచర్లో ఇప్పుడు కూడా అంటే ప్రస్తుతానికి ఇప్పటికీ వర్క్ నేర్చుకుందామని ఎవరికీ లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు మనీ కోసం ఆశపడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న డైలీ పెరుగు పెరుగుతున్న ఈ ఖర్చులకి కంపల్సరీగా మనీ ఇవ్వాలి. కానీ వర్క్ నేర్పేటప్పుడు మనం అమౌంట్ అయితే ఇవ్వలేము, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది చాలా తక్కువ ఇవ్వచ్చు. కానీ ఏంటంటే ఇంక ఫ్యూచర్లో వర్క్ చేసేవాళ్ళు కూడా మ్యాక్సిమం దొరకకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు వర్క్ ఎవరు నేర్చుకోవట్లేదు, ఇంకా ఫ్యూచర్లో ఇంక వర్క్ చేసేవాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. ఓకే, అందుకే మీకు ఈ వీడియో కూడా చాలా ఉపయోగపడుతుంది. పిన్ టు పిన్ లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి అని. ఓకేనా? అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు మన whatsapp channel ఒకటి స్టార్ట్ చేసాం, చాలా వీడియోస్లో చెప్పాం, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, జాయిన్ అవ్వండి. ఎందుకంటే మనం చేసే ప్రతి అప్డేట్ దాంట్లో ఉంటుంది. డైలీ చిన్న చిన్న వర్క్స్ చేస్తాం కదా, అవి కూడా నేను దాంట్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను, మీరు జాయిన్ అవ్వచ్చు. అలాగే మంచి మంచి డీల్స్ కూడా వచ్చినప్పుడు దాంట్లో మీకు కంపల్సరీగా అమెజాన్, ఫ్లిప్‌కార్ట్, ఏజియో ఏదైనా మంచి మంచి డీల్స్ వచ్చినప్పుడు ఎలక్ట్రికల్ డీల్స్ దాంట్లో పోస్ట్ చేయడం అయితే జరుగుద్ది. అలాగే మన telegram channel ఒకటి ఉంది, సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది, చాలామంది జాయిన్ అవుతున్నారు మన సబ్స్క్రైబర్స్. కావాల్సిన మంచి మంచి డీల్స్ అయ్యి కూడా వస్తున్నాయి దాంట్లో, మీరు కూడా చూడొచ్చు. కావాలనుకుంటే మీరు కూడా telegram ఛానల్లో జాయిన్ అవ్వచ్చు, దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉన్నది. ఓకేనా? సరే అయితే మరి మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం త్వరగా. కస్టమర్ మనకి మిక్సీ ఆగిపోయిందని చెప్పి ఇలా తీసుకొచ్చేస్తారు. ఫస్ట్ అండ్ ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే, మనం బ్యాక్ సైడ్ ఓపెన్ చేసినప్పుడు ఈ ట్రిప్ అనే బటన్ ఉంది కదా, ఈ ట్రిప్ అనేది ఇంకా బయటకు వచ్చేసి ఉంటుంది అన్నమాట. అంటే ఓవర్లోడ్ అనేసినప్పుడు ఈ ట్రిప్ అయిపోతుంది, ట్రిప్ అయినప్పుడు ఇది బయటకు వచ్చేస్తుంది అన్నమాట. ఈ స్విచ్, ఈ రెడ్ కలర్లో బటన్ ఏ మిక్సీకైనా ఉంటుంది. ఇది ఓవర్ హీట్ అయినా ఏదైనా ఈ బటన్ బయటకు వచ్చేస్తుంది అన్నమాట. ఇది కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత మళ్ళీ లోపల నొక్కామనుకోండి, ఆటోమేటిక్గా మళ్ళీ యాజ్ యూజువల్గా పనిచేస్తుంది. ఒకవేళ పని చేయలేదు అనుకుంటే అప్పుడు ఓపెన్ చేయాలన్నమాట. ఫస్ట్ మనం ఓపెన్ చేసిన వెంటనే ఫోర్ స్క్రూస్ ఓపెన్ చేసిన తర్వాత ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన వెంటనే మనకి లోపల అయితే ఎలా ఉంటుంది మోటరు ఇవన్నీ. ఫస్ట్ మనం ఏం చెక్ చేసుకోవాలి, ఇది ట్రిప్ స్విచ్ పనిచేస్తుందా లేదా అన్నది చెక్ చేసుకోవాలన్నమాట. ఈ రెండు వైర్లు తీసేయాలి. తీసి ఇది పనిచేస్తుందా లేదా అన్నది చెక్ చేసుకోవాలన్నమాట. ఓకే, మనం ఈ కంపల్సరీగా series lamp మీద చెక్ చేసుకోవాలన్నమాట ఇవన్నీని. ఒకవేళ మీరు series lamp ఎలా చెక్ చేయాలో తెలియకపోతే ఆల్రెడీ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఇది ఎలా తయారు చేయాలి ఏంటన్నది. ఓకే, చూసి మీరు కూడా తయారు చేసుకోవచ్చు. ఓకే, ఇది కూడా పనిచేస్తుంది. అంటే ఫస్ట్ ఇది పనిచేయలేదు అనుకోండి, ఇది ట్రిప్ స్విచ్ మార్చేస్తారన్నమాట. ఓకే, ఇది పనిచేస్తుంది కాబట్టి తర్వాత మనం వెళ్ళేది వైర్ కార్డ్ దగ్గరికి అన్నమాట. ఈ వైర్ కార్డ్ కూడా అలాగే సేమ్ చెక్ చేసుకోవాలన్నమాట. ఏంటంటే న్యూట్రల్కి న్యూట్రల్కి ఫేస్కి ఫేస్కి మనం చెక్ చేసుకోవాలన్నమాట, ఇది ఎక్కడెక్కడికి వెళ్ళింది అన్నది. అంటే ఇది చూడండి, ఇది మనకు వైర్ కార్డ్, వైర్ కార్డులో ఒక వైర్, ఇది రెడ్ అనేది ఏంటంటే లైన్ మాట. ఇది పనిచేస్తుందో లేదా అన్నది స్విచ్ మీద మనకి ఇండికేషన్ ఉంటుందన్నమాట. ఇది ఫేస్, ఇది న్యూట్రల్ అని ఎల్ఎన్ అని ఉంటుంది, చూసుకోండి. ఇది పనిచేస్తుంది. ఓకే, తర్వాత న్యూట్రల్ స్విచ్కున్నది, ఇది పనిచేస్తుంది. అంటే ఇది పనిచేసిన తర్వాత ఒకవేళ ఒక్కొక్కసారి వైర్ కార్డ్ పోద్దన్నమాట, ఈ వైర్ కార్డు చెక్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇది అయిపోయిన తర్వాత ఒకసారి ఆఫ్ చేసుకొని చూసుకోవాలన్నమాట. ఓకే, ఇది మనకి ఏంటంటే మోటార్ నుండి వచ్చే కామన్ వైర్ అన్నమాట. ఇది డైరెక్ట్ ఫేస్కి వెళ్ళిపోతుంది. ఇది మనం మర్చిపోయారు అనుకోండి, చాలా వరకు అన్ని మిక్సీలో ఇది మూడేసి ఉంటుంది, ఎందుకంటే ఇది ఫేస్ అని లెక్క. ఓకే, ఇది పక్కన పెట్టుకోండి. ఇది ఏంటంటే నేను వర్కింగ్ కండిషన్లో ఉన్న మిక్సీ తీసుకొచ్చానమాట, మీకే స్టెప్ బై స్టెప్ ఎలా చెక్ చేసుకోవాలన్నది చెప్పడానికి. ఓకే, ఫస్ట్ మనం ట్రిప్ స్విచ్ చెక్ చేసుకున్నాం, తర్వాత వైర్ కార్డ్ చెక్ చేసాం. ఇప్పుడు మళ్ళీ మనం బ్రష్లు చెక్ చేసుకోవాలన్నమాట. మోటార్ బ్రష్లు ఈ రెండు ఉన్నాయి చూడండి, ఈ మోటార్ బ్రష్లు అన్నమాట. ఈ బ్రష్లు కూడా ఒక్కొక్కసారి కాంటాక్ట్ అవ్వలేదు అనుకోండి, మనం మోటార్ తిరగదు. ఓకే, సెకండ్ ఇది మాట, బ్రష్లు చెక్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ బ్రష్లు కూడా వస్తుంది. ఈ బ్రష్లు కూడా మనకి ఆగిపోయిన మిక్సీకి ఒక్కొక్కసారి ఈ బ్రష్లు కూడా కాంటాక్ట్ అయ్యి వస్తాయన్నమాట. వచ్చిన తర్వాత కూడా ఒక్కొక్కసారి తిరగకపోవచ్చు. అప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు ఈ స్పీడ్ వైర్లు ఉన్నాయి చూడండి, మిక్సీలోంచి వచ్చిన స్పీడ్ వైర్లు వన్ టూ త్రీ, ఈ మూడు మూడు స్పీడ్లు మాట, ప్లస్ ఈ కార్బన్ బ్రష్ వైర్లు, ఇది ఫేస్ వైర్ చెప్పాను కదా ఇందాక. ఇప్పుడు దీని నుండి ఈ బ్రష్కి చూసుకోవాలన్నమాట. ఈ వైండింగ్ ఈ బ్రష్కి కనెక్ట్ అయి ఉంటుంది. సో ఇది ఇక్కడ నుండి ఇది వచ్చింది అనుకోండి, ఓకే. ఒకవేళ ఇది రాలేదనుకోండి, మనకి ఫీల్డ్ కాయిల్స్ కంప్లీట్ అన్నమాట. ఓకే, తర్వాత ఇంకో ఫీల్డ్ చెక్ చేసుకోవాలి. ఈ బ్రష్ నుండి ఈ చెక్ చేసుకోవాలన్నమాట. మూడు స్పీడ్లు, స్విచ్కి మూడు స్పీడ్లు ఉంటాయి కదా, ఈ మూడు స్పీడ్లు చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే మనకు తెలుస్తుంది అన్నమాట. అంటే ఇప్పుడు ఫీల్డ్ కూడా బాగానే ఉన్నది. ఓకే, కార్బన్ బ్రష్లు చెక్ చేసాం, ఫీల్డ్ కాయిల్స్ చెక్ చేసాం, వైర్ కార్డ్ చెక్ చేసాం, ఓకే, ట్రిప్ స్విచ్ చెక్ చేసాం. ఇంక ఫైనల్గా ఏంటంటే మళ్ళీ ఈ స్విచ్ మాట, ఈ వన్ టూ త్రీ స్విచ్ మాట.
ఈ సౌండ్ రావాలి. ఒక్కొక్కసారి సౌండ్ రాకపోయినా కూడా పనిచేస్తూ ఉంటుందన్నమాట. వన్ టూ త్రీ అది వల్ల ప్రాబ్లం ఏం లేదు. మ్యాక్సిమం సాధారణంగా నైంటీ నైన్ పర్సెంట్ కేసుల్లో స్విచ్ అయితే మాత్రం పోదన్నమాట. ఏదైనా స్మా అదే మనం తడి వెళ్ళడం వల్ల ఏదైనా చేయడం వల్ల స్విచ్ కాలిపోతుంది తప్పించి, లేకపోతే నార్మల్గా అయితే స్విచ్ అయితే పోదు. ఓకే, తర్వాత ఆర్మేచర్. ఆర్మేచర్ ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అన్నది కూడా నేను ఒక డీటెయిల్డ్ video చేశాను, చూసారుగా. అది కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను అనమాట. అది ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అన్నది చూసారు కదా. మనకు మిక్సీ ఏది ఓపెన్ చేసినా, ఏ కంపెనీ మిక్సీ ఓపెన్ చేసినా కూడా మనకి ఇవే ఉంటాయి. మోటార్ ఒకటి ఉంటుంది, స్విచ్ ఒకటి ఉంటుంది, వైర్ కార్డ్ ఒకటి ఉంటుంది, ట్రిప్ స్విచ్ ఒకటి ఉంటుంది. ఇది ఈ స్విచ్ ఫస్ట్ అండ్ ఫస్ట్ మనం ఓపెన్ చేసిన వెంటనే చెక్ చేయాల్సింది ఈ ట్రిప్ స్విచ్ మాట. ట్రిప్ స్విచ్ పనిచేస్తుందా లేదా, పని చేయకపోతే ఇది రీప్లేస్ చేసేయాలి. రీప్లేస్ చేసిన తర్వాత కూడా ఒకసారి వేరే కంప్లైంట్ రావచ్చు, ఒకసారి వైర్ కార్డు పోద్ది. ఈ వైర్ కార్డు కూడా ఎలా చెక్ చేసుకోవాలన్నది చెప్పాను. తర్వాత వచ్చే కంప్లైంట్ బ్రష్లు. బ్రష్లు అరిగిపోయాయి అనుకోండి, కంప్లైంట్ వస్తుంది, మోటార్ తిరగదు, మళ్ళీ బ్రష్లు మార్చుకోవాలన్నమాట. తర్వాత ఈ బ్రష్ల దగ్గర కూడా కాంటాక్ట్ మనకి సప్లై వచ్చేసింది అనుకోండి, అప్పుడు మళ్ళీ మనం ఎక్కడికి వెళ్ళాలి, ఫీల్డ్ కాయిల్స్కి వెళ్ళాలి. అంటే ఈ ఫీల్డ్ కాయిల్స్ ఇది ఇది ఈ టైప్ సైడ్ రెండు ఫీల్డ్స్ ఉంటాయి కదా, ఒకటి స్పీడ్లు ఉంటాయి, ఒకటేమో అదే రన్నింగ్ ఉంటుందన్నమాట. ఓకే, చూసారు కదా, ఈ ఫీల్డ్ కాయిల్ కూడా చెక్ చేసుకోవాలి. ఈ చెక్ చేసిన తర్వాత కూడా తిరగలేదంటే అప్పుడు ఆర్మేచర్ ఓపెన్ చేయాలన్నమాట. ఇది స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అన్నమాట. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని కంటెంట్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? సరే అయితే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్, జై హింద్.